పటాన్ చేరు మీడియాతో మాట్లాడుతూ ci ప్రవీణ్ రెడ్డి సంగారెడ్డి జిల్లా పటాన్ చేరు పోలీస్ స్టేషన్ పరిధిలోని APR గ్రాండియో గేటెడ్ కమ్యూనిటీలో నివాసముండే బెజవాడ నాగార్జునకి సైబర్ మోసం, సుమారు కోటి రూపాయల ఫ్రాడ్. నాడియా కామి అనే మహిళ వాట్సాప్ ద్వారా పంపిన ఇమేజ్లో స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేయమని చెప్తే ఆశపడి 99,78,526.70 రూపాయలు ఇన్వెస్ట్ చేసి మోసపోయాడు. గ్రహించి పోలీస్ స్టేషన్కి చేరుకోగా 1930 నెంబర్కి కాల్ చేసి తక్షణమే స్పందించిన పటాన్ చేరు పోలీసులు చాకచక్యంగా వ్యవహరించి 24 లక్షల రూపాయలు వివిధ ఫ్రాడ్ స్టార్స్ అకౌంట్లలో నిలువరించారు. ఇలాంటి మోసాలకి గురైన వారు సకాలంలో 1930కి కాల్ చేయాలని అంటున్నారు పోలీసులు.
మనం ఫ్రీజ్ చేయించడం జరిగింది. ముఖ్యంగా ఈ సైబర్ క్రైమ్ బాధితులకు మేము చెప్పేది ఏమనగా, మా సూచన, వాళ్ళు సైబర్ క్రైమ్ నేరానికి గురైనా అని వాళ్ళకి తెలియగానే ఇమీడియట్గా 1930 కాల్ చేసి అకౌంట్ డీటెయిల్స్, ఫ్రాడ్స్టార్ డీటెయిల్స్, లింక్స్ ఏమన్నా ఉంటే వాటన్నిటి సమాచారాన్ని సైబర్ పోర్టల్లో అప్లోడ్ చేయడం ద్వారా మీకు ఇమీడియట్గా ఆ సైబర్ పోర్టల్లో ఆటోమేటెడ్ సిస్టమ్ ద్వారా ఉన్న ఆ ఫ్రాడ్ స్టార్ అకౌంట్లను ఫ్రీజ్ చేయడం జరుగుతుంది. ఆ అకౌంట్లలో ఉన్న డబ్బులు కూడా ఫ్రీజ్ అయ్యి వాటిని రిలీజ్ చేయించడం జరుగుతుంది. కాబట్టి 1930 సర్వీస్ని యూజ్ చేసుకోవాల్సిందిగా అందరినీ కోరుచున్నాం. దాంట్లో అయితే లేదు,
ఏం పేరు?
నాగార్జున.
నాగార్జున. ఏమైంది?
యాక్చువల్లీ 5th July నాకు ఒక మెసేజ్ వచ్చింది వాట్సాప్ నుంచి.
నాకు పంపించిన దాంట్లో ఏం లేదు,
సో క్యాపిటల్ మార్కెట్లో ఇంట్రెస్ట్ ఉన్నారా ట్రేడింగ్ చేయడానికి అని. నేను చెప్పాను ఇంట్రెస్ట్ ఉందని. తర్వాత వాళ్ళు ఒక లింక్ పెట్టి నాకు వాళ్ళ ఒక యాప్ ఇన్స్టాల్ చేయమన్నారు.
నాకు పంపించిన దాంట్లో లేదు. మరి నాకు ఆ అకౌంట్ పంపించి ఇది అకౌంట్ పంపిస్తే మరి ఎవరు తప్పు అది?
యాప్ ఇన్స్టాల్ చేసిన తర్వాత ఫస్ట్ ఒక 10,000 అమౌంట్ ట్రాన్స్ఫర్ చేశాను వాళ్ళ ఒక అకౌంట్ ఇచ్చినప్పుడు. తర్వాత 10,000 నుంచి అట్లా అమౌంట్ పెంచుకుంటా పెంచుకుంటా ఆల్మోస్ట్ ఒక 99 ల్యాక్స్ వరకు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేశాను.
నాకు పంపించకపోతే నేను ఎట్లా చెప్తే మార్నింగ్ చేస్తాలే.
తర్వాత నిన్న నేను విత్డ్రా చేసుకోవడం చేస్తే వాళ్ళు అమౌంట్ బ్లాక్ చేశారు.
చూడండి
అమౌంట్ రిలీజ్ చేయాలంటే మీరు 17 ల్యాక్ చేంజ్ మీరు అమౌంట్ పే చేస్తే మేము రిలీజ్ చేస్తామన్నారు.
ఏ ఫైలు?
సో నేను నిన్న సాయంత్రం ఆర్టీజీఎస్ చేశాను 17 ల్యాక్ అండ్ హాఫ్. చేసిన తర్వాత వాళ్ళు కన్ఫర్మ్ చేశాను. చేసిన తర్వాత మళ్ళీ కూడా వాళ్ళు ఇంకొక 14 ల్యాక్ మీరు పే చేస్తే రిమైనింగ్ అమౌంట్ రిలీజ్ చేస్తాము అని చెప్తున్నారు.
కంప్లైంటా? 164 చేస్తలేరు షాపులు, పోక్సోలో తప్ప కోర్టుకు బండేది ఉందని మర్డర్ కేసులలో చేస్తలేరు,
సో మేము ఇంక ఇది ఖచ్చితంగా నేను ట్రాప్ అయ్యానని చెప్పి గచ్చిబౌలికి వెళ్ళాము.
మర్డర్ కేసులలో చేస్తలేరు.
గచ్చిబౌలికి వెళ్తే వాళ్ళు పటాన్చెరు మా కిందకి రాదు, మీరు అక్కడికే వెళ్ళాలని చెప్పారు. సో నేను ఇక్కడికి వచ్చాను. సార్ సత్య సార్ని కలిసాను నేను, నాకు ఇమీడియట్గా రెస్పాన్స్ ఇచ్చారు.
అంటే ఏం పేరు మీ పేరు? ఎక్కడ ఉంటారు?
నా పేరు నాగార్జున, నేను పటాన్చెరు
అవును
ఎక్కడ పటాన్చెరు?
ప్రవీణ్స్ గ్రాండియోలో ఉంటాను, APR ప్రవీణ్స్ గ్రాండియో.
అవును అవును కరెక్టే. ఇప్పుడు ఇయ్యొద్దు, నువ్వు సెక్షన్
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఉండేది ఎక్కడ?
సార్ మేము బెంగళూరు నుంచి వచ్చాము
డిలీషన్ జరిగిన తర్వాత ఇవ్వాలి.
ఏం పని చేస్తారు?
అది తీసేయి 41A.
సార్. నేను Software employee,
ఎందులో?
ఇప్పుడు ఇది తీసేయి.
సేబర్ కంపెనీ, సేబా.
ఏ.